అది కాదురా, నా భార్యకి ఏదైనా కొని తీసుకురమ్మని డబ్బులిస్తే మళ్ళీ అవి కొనగా మిగిలిన డబ్బులేవి అని అడిగితే ఇంకేం మిగిలాయి, బయట ధరలు ఎలా మండిపోతున్నాయో తెలుసా, మీరెళ్ళి కొంటే తెలిసేది, ఒక్క రూపాయి కూడా మిగలట్లేదని చెప్తుందిరా. అదేదో మనకసలు ఆ ధరల గురించి తెలియదు అన్నట్టు మాట్లాడుతుంది. అరే, నీ భార్య అయినా కనీసం నువ్విచ్చిన డబ్బుల్ని తీసుకెళ్తుంది. కానీ నా భార్య డబ్బులు తీసుకున్న తర్వాత ఇదిగో నీవే జేబులో నుండి అవసరానికి డబ్బులు తీసుకున్నాను, మళ్ళీ కంగారు పడకు డబ్బులు ఏవని అని చెప్తుంది. కానీ ఎంత తీసుకుంది, ఎంత ఖర్చు పెట్టిందని మాత్రం చెప్పదు. ఏమీ అనలేకుండా ఉందిరా బాబు నా పరిస్థితి కూడా. సరేరా, ఏం చేస్తాం, మన బయట ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి లెక్క కట్టి మరీ చెప్పాలి. అదే వాళ్ళని మాత్రం ఒక్క రూపాయి కూడా లెక్కడకూడదు. ఎక్కడైనా ఓనర్కి అన్ని హక్కులుంటాయి గాని ఇంట్లో భర్త అనే నామమాత్రపు ఓనర్ తప్ప అడగడానికి చేయడానికి మనకి ఎలాంటి హక్కులు లేవురా. అవునరా, మనం తాళి కట్టేంతవరకేరా వాళ్ళు తలొంచుకునుండేది, ఆ తర్వాత వాళ్ళు మనల్ని వంచుతారు. అవునరా, కరెక్ట్గా చెప్పావు. పెళ్లి కాకముందు బయట అర్ధరాత్రి వరకు తిరిగి ఇంటికెళ్ళిన తర్వాత అమ్మ మనల్ని ఎరా ఇంత రాత్రి వరకు తిరిగితే ఎలారా, తిన్నావా లేదా అంటూ కొంచెం గట్టిగా మాట్లాడినా కూడా అమ్మ మీద అరిచేస్తాం. కానీ ఇప్పుడు అలా చీకటి పడిందో లేదో ఇంటికెళ్ళకపోతే తిండి కూడా పెట్టట్లేదురా, పైగా మన మీదే అరుస్తున్నారు
అంటూ వేణుగిరి వారి వారి భార్యల గురించి చెప్పుకుని ఒకరిని ఒకరు ఓదార్చుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వేణు ఇంటికి వెళ్ళగానే తన భార్య అయిన వాణి ఇలా అంటుంది. ఏంటి ఇంటికొచ్చేటప్పుడు అలా ఒట్టి చేతులతో కాకుండా ఏవైనా తీసుకుని రావచ్చు కదా?
అదేంటి, ఏమైనా తీసుకొస్తే డబ్బులన్నీ అలా ఊరికే తగలేస్తావంటావు? సరే కదా అని ఏమి తీసుకురాపోతే ఇదిగో ఇలా ఉట్టి చేతులతో ఊపుకుంటూ వస్తావంటావు. ఎలానే ఇలా అయితే నీతో?
సరేలే, బయటికెళ్ళి కూరగాయలు తీసుకురావాలి, డబ్బులు ఇవ్వండి.
ఏం కూరగాయలు తీసుకురావాలో నాకు చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఏంటి మీరు తీసుకొని వచ్చేది? దొండకాయకి బెండకాయకి కూడా తేడా తెలీదు. అలాంటిది మీరు కూరగాయలు తీసుకొని వస్తారా? ముందు డబ్బులు ఇవ్వండి.
ఈ రౌడీయిజం ఏంటి? అయినా నాకు దొండకాయకి బెండకాయకి తేడా తెలీదా? సరే, డబ్బులు ఇవ్వటం కుదరదు, కానీ నీతో పాటుగా నేను కూడా వస్తాను, పద కూరగాయల కొట్టు దగ్గరికి వెళ్దాం.
ఎందుకు మీరు నాతో వచ్చి ఏం చేస్తారని? వాణి చూడు తన భర్తని ఎలా కొంగును ముడేసుకుని తిప్పుకుంటుందోనని 10 మంది అనుకోడానికా? అదేం కుదరదు, నేనొక్కదాన్నే వెళ్తాను. ముందు డబ్బులివ్వండి.
డబ్బులు డబ్బులు డబ్బులు, మొన్ననే ఇచ్చాను కదే డబ్బులు ఇంటి ఖర్చుల కోసం, అప్పుడే అయిపోయాయా?
లేదు, నేనే డబ్బులు మూట కట్టుకుని మీకు తెలియకుండా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతున్నా. ఇతను 1,00,000 రూపాయలు ఇచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
నీకిచ్చేవన్నీ లెక్క చేస్తే 1,00,000 కంటే ఎక్కువ డబ్బులే తేలుతాయి.
అంటూ వేణు డబ్బులు తీసి వాణికిచ్చాడు.
కూరగాయలు కొన్న తర్వాత మిగిలిన డబ్బులు తీసుకొచ్చి ఇవ్వాలి చెప్తున్నా.
మిగిలితే ఇస్తాన్లే.
అర్థమైందే, ఈ డబ్బులు మళ్ళీ తిరిగి రావని. వెళ్ళు, వెళ్ళి కొనుక్కోపో.
వాణి డబ్బులు తీసుకుని కూరగాయల కొట్టుకు వెళ్ళింది. ఆ తర్వాత ఒకరోజు వాణి బట్టలు ఉతకడానికి వేణు బట్టలన్నీ తీస్తూ ఉండగా వేణు బట్టల్లో ఒక దానిలో డబ్బులున్నాయి. అసలు ఈయనకి డబ్బులంటే జాగ్రత్తే ఉండదు. ఇలా జేబుల్లో పెట్టుకుని ఎక్కడ పడితే అక్కడ బట్టలు విసిరిపోతాడు, ఎలానో ఏమో అంటూ వాణి ఆ డబ్బుల్ని తీసుకుని దగ్గర పెట్టుకుంది. ఒక 2 రోజుల తర్వాత వేణు బట్టలన్నీ సర్దుతూ
అరే, డబ్బులు ఈ బట్టల్లోనే ఎక్కడో పెట్టానే, ఎక్కడబ్బా? ఎంత వెతికినా కూడా కనిపించటం లేదు. ఎక్కడ పెట్టి మర్చిపోయాను? కొంపతీసి బయటగాని పోయాయే ఏంటి
అంటూ వెతుకుతూ ఉండగా అది చూసి వాణి వచ్చి, ఏంటి అప్పటినుంచి చూస్తున్నాను ఏదో వెతుకుతూ ఉన్నారు, కనీసం నన్ను కూడా పిలిచి అడగడం లేదు అని వాణి అడుగుతుంది. అప్పుడు వేణు భయపడుతూ మనసులో ఇలా అనుకుంటాడు.
అమ్మో, ఇప్పుడు దీనికి నేను డబ్బులు పెట్టి మర్చిపోయానంటే మాత్రం నన్ను చంపేస్తుంది. ఒకవేళ దీనికి డబ్బులు దొరికాయే ఏంటి? అంటే అంటే
అంటే అంటే ఏంటంటే ఇంతలా తడబడుతున్నారంటే మళ్ళీ డబ్బులు ఎక్కడైనా పెట్టి మర్చిపోయారా ఏంటి?
అది కాదు, అంటే అదేనే, ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. నీకేమైనా కనిపించాయా?
మళ్ళీ డబ్బులు పోగొట్టుకున్నారా? ఎక్కడ పెట్టారు? డబ్బులంటే మీకు అసలు భయమే లేకుండా పోయింది. ఎక్కడ పెడితే అక్కడ పెట్టడం మర్చిపోవడం. ఒకవేళ బయటగాని మర్చిపోయారా? మంచిగా గుర్తు తెచ్చుకోండి అంటూ వాణి తనే డబ్బులు తీశానని చెప్పకుండా వేణుని ఆటాడుకుంటూ ఉంది.
అమ్మో, ఇప్పుడు డబ్బులు పోయాయని ఇది కన్ఫర్మ్ చేసుకుంటే నాకు తిండి కూడా పెట్టదు ఇది.
ఏంటి ఇక్కడ నేను ఇంతలా అరుస్తూ ఉంటే మీలో మీరే మాట్లాడుకుంటున్నారు? నాకు చెప్పండి ముందు సమాధానం. డబ్బులు ఏమయ్యాయి?
ఇప్పుడు గుర్తొచ్చింది. మన గిరి ఉన్నాడు కదా, వాడికి అవసరం ఉందంటే ఇచ్చాను.
ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ అవసరం ఉందంటే డబ్బులివ్వు, కట్టుకున్న దానికి అవసరం ఉందని అడిగితే మాత్రం 1000 ప్రశ్నలు వేసేస్తారు.
అంటే ఇప్పుడు ఇలా కూడా తిడతావా నువ్వు?
ఎలా అయినా తిడతాను
నాకు కొంచెం అర్జెంట్ పనుంది, బయటికి వెళ్ళాలి.
అంటూ వేణు అక్కడి నుంచి బయటపడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ నేనేదైనా అడిగితే చాలు మీకెక్కడా లేని అర్జెంటు పనులన్నీ గుర్తుకొస్తాయి అని తిడుతూ ఉంది. వేణు మాత్రం తనకి ఏమీ వినబడనట్టుగా బయటికి వెళ్ళిపోయాడు. వేణు నేరుగా గిరి దగ్గరికి వెళ్ళాడు.
ఏంట్రా నీ స్పీడ్ చూస్తా ఉంటే ఇంట్లో ఎగరేసినట్టుంది నీ భార్య.
జన్మలో పెళ్లి చేసుకోవద్దురా బాబు. ఎవడైనా మన ముందు పెళ్లి చేసుకుంటాను అని వచ్చి చెప్తే వాణ్ణి కాపాడే బాధ్యతని మనం తీసుకోవాలి. అరే అది మన వల్ల కాదు. మనం ఎంత చెప్పినా ప్రతి ఒక్కడు ఏ అందరమ్మాయిలు ఒకలానే ఉంటారా అని మనకే కౌంటర్ ఇస్తాడ్రా. ఆడు పెళ్లి చేసుకోకుండా మాత్రం ఆగడు. అందరు అమ్మాయిలు ఒకలా ఉండకపోవచ్చురా, కానీ అందరి భార్యలు మాత్రం ఒకేలా ఉంటారు. 10 రూపాయలు పెట్టి కొనింది వాళ్ళు 5 రూపాయలకే కొంటారు, కానీ మనకి మాత్రం 20 రూపాయలని చెప్తారు. అలా ఎలా మావా? ఒరేయ్, వాళ్ళ మ్యాథ్స్ అంతే ఉంటుందిరా, మనమే సర్దుకోవాలి. రే మళ్ళీ నా భార్య నువ్వెక్కడైనా కలిస్తే మా ఆయన డబ్బులు ఇచ్చాడు కదా అని అడిగితే అవును ఇచ్చాడని చెప్పరా, లేకపోతే నా బతుకు పెనం మీద నేలలా అవుతుందిరా. నేను చూసుకుంటాను లేరా, నువ్వేం భయపడకు. అది కాదురా, ఈ భార్యలు అంత డబ్బులు అన్నీ పోపు డబ్బాల్లో వంటగదుల్లో దాస్తారు కదరా. మనం ఎంత వెతికినా ఎక్కడ ఒక రూపాయి కూడా కనిపించదేంట్రా? అదొక గండికోట రహస్యంలో ఉంటుంది
అని వారిద్దరూ ఎప్పుడు కలిసినా కూడా వారి భార్యల వల్ల వారు పడుతున్న ఇబ్బందుల గురించి చెప్పుకుంటూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత వేణు తన చేసిన వ్యాపారంలో నష్టపోయాడు. ఇంట్లో దిగాలుగా ఉండడం చూసిన వాణి వేణు దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఏమైంది, ఎందుకలా దిగులు పడుతున్నారు? మిమ్మల్ని ఇలా నేను ఎప్పుడూ చూడనే లేదు, ఏం జరిగిందండి అంటూ అడిగింది. అప్పుడు వేణు బాధగా,
వాణి, నేను చేస్తున్న వ్యాపారంలో నష్టం వచ్చింది. దానివల్ల నేను డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళందరూ ఇప్పుడు నన్ను డబ్బులు అడుగుతున్నారు. మళ్ళీ ఈ వ్యాపారం కొన్ని రోజుల్లో లాభాల్లోకి వెళ్తుంది. కానీ అప్పటి వరకు ఎవ్వరూ ఆగటం లేదు. అందరూ డబ్బులు ఇప్పుడే కావాలని పట్టుబడుతూ ఉన్నారు. నా దగ్గరేమో అన్ని డబ్బులు లేవు. బయట ఎవరిని అడిగినా నీ వ్యాపారంలోనే నష్టం వచ్చింది, మళ్ళీ మా డబ్బులు మాకు ఎలా ఇస్తావని అడుగుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు.
ఇప్పుడు మీకెంత కావాలండి?
మొత్తం 10 లక్షలు.
వాణి వెంటనే తన వంటగదిలోకి వెళ్ళి తను పొదుపు చేసిన డబ్బులన్నీ తీసుకుని వచ్చి వేణు ముందు పెట్టింది. ఇంకా తన బంగారం కూడా పెట్టింది. ఏవండి, ఇదిగో ఇవన్నీ నేను పోగు చేసిన డబ్బులు. ఎంత లేదన్నా 1,00,000 రూపాయలన్నా ఉంటాయి. మీరు ఎప్పుడూ అంటూ ఉంటారు కదా మిగిలిన డబ్బులు ఇవ్వవు ఎందుకు అని. ఇదిగో ఇలా ఏదో ఒక రోజు రూపాయి రూపాయి పొదుపు చేస్తే ఇలా ఉపయోగపడతాయని దాస్తూ ఉంటాం మేము. నేనే కాదండి, ఏ ఇల్లాలైనా కూడా ఇలాగే ఉంటుంది. భవిష్యత్తును ఆలోచించుకొని పొదుపు చేస్తూ ఉంటుంది. వాణి చెప్పిన మాటలకి వేణు తనని ఎంత అపార్థం చేసుకున్నానోనని బాధపడి వాణిని కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత ఆ డబ్బులు అప్పుల వారికి కట్టేసి మళ్లీ వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. కాని ఈసారి వేణునే స్వయంగా వానికి డబ్బులివ్వడం మొదలుపెట్టాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
ఆ ఊర్లో రామనాథం అంటే తెలియని వారు లేరు. మామిడి తోటలు, పంట పొలాలు, ఇంద్రభవనం లాంటి ఇల్లు, ఇంకా రకరకాల వ్యాపారాలు చేస్తూ డబ్బుతో పాటు గుర్తింపుని సంపాదించాడు.
రేయ్, ఉత్తరం వైపు పొలంలో వరేశాం గదా, కూలోల్ని పంపించారా? కొబ్బరికాయలు ఈరోజు ఎగుమతి చెయ్యాలి. మన గుమాస్తా గోపాలాన్ని అక్కడికి పంపించండి. మామిడి తోటలో కోతులున్నాయంట, ముందు వాటి సంగతి చూడండి
అంటూ రామనాథం ఉదయం లేచినప్పట్నుంచి పాలేర్లు, కూలోళ్లు ఎడతెరిపి లేకుండా పనిచేస్తూనే ఉంటాడు. డబ్బే డబ్బుని సంపాదిస్తుంది అనే రీతిలో ఆయన సంపాదించిన ఆస్తులే ఆయనకి ఆదాయాన్ని చూపిస్తున్నాయి. అంతా బాగానే ఉంది. కాని రామనాథం గుండెల్లో ఒకటే బాధ. అది అతని కొడుకైన గిరీశాన్ని గురించి. గిరీశం దుబారా మనిషి. ఏ పని చేయకుండా ఊర్లు తిరుగుతూ డబ్బు కాజేస్తూ ఉండేవాడు. ఎంత చెప్పినా వినేవాడు కాదు. ఒకరోజు గిరీశం ఊరవతలుండే మర్రిచెట్టు కింద కూర్చొని స్నేహితులతో పిచ్చాపాటి మాట్లాడుతున్నాడు. అందులో ఒక స్నేహితుడు మాటల మధ్యలో
రేయ్, ఈరోజు భూస్వామి రంగరాజు గారు నన్ను రమ్మన్నారు, వెళ్ళొస్తాను. రంగరాజు గారా? ఆయన నిన్నెందుకు రమ్మన్నారు? ఏం లేదురా, ఆయన దగ్గర కాస్త డబ్బు అప్పు తీసుకుని గొర్రెలు కొంటున్నానురా. బ్రతకాలంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా
అంటూ లేచి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటి తర్వాత ఇంకో స్నేహితుడు
సరేరా, పాలు పితికి ఇంటింటికి వెళ్ళి అమ్మాలి, నేను రేపు కలుస్తాను
అని ఇద్దరు స్నేహితులు లేచి వెళ్ళిపోయారు. గిరీశం వాళ్ల గురించి ఆలోచిస్తూ
ఏంటి వీళ్ళు గొర్రెలు బర్రెలు అంటూ పనంటే ఎలా ఉండాలి? మట్టి బిసికితే బంగారం అయిపోవాలి. ఇలాంటి చిన్న చిన్న పనులు ఎన్ని రోజులని చేస్తారు
అనుకుంటూ వాళ్ళని చూసి నవ్వుకున్నాడు. తను అలా బద్ధకంగా తిరుగుతూ ఏ పని చేయకపోవటంతో రామనాథానికి చాలా బాధగా ఉండేది
వీడు ఎప్పుడు మారతాడో ఏంటో
అని మనసులో దిగులు పడుతూ ఉండేవాడు. ఒకరోజు తన కొడుకుని పిలిచి
గిరీశం, మన మామిడి తోటలో చాలా మామిడికాయలు కింద పడిపోయి ఉన్నాయంట. అవన్నీ ఏరి మన గోపాలానికి అప్పగించు. అబ్బా, ఏంటి నాన్న ఇది? ఎవరైనా పాలేని పంపించొచ్చు కదా ఈ పనికి. రేయ్, మన పని మనం చేసుకుంటే తప్పులేదు, వెళ్ళు నాయనా. అబ్బా ఏంటి నాన్న, పనంటే ఎలా ఉండాలో తెలుసా? మట్టిని తాగితే బంగారం బంగారం అయిపోవాలి
అని చెప్పి ఇష్టం లేకుండా వెళ్ళిపోయాడు. ఆ మామిడి తోటకి గిరీశం వెళ్ళి చూడగానే చాలా పండ్లు కింద పడి ఉన్నాయి.
అమ్మో, చాలా పళ్ళున్నాయి, ఇవన్నీ నేనెక్కడేరాలి?
అనుకుని కూలి చేసే గంగయ్యను పిలిచి,
గంగయ్య, ఆ మామిడి పండ్లన్నీ ఏరేసాయి, నేను ఆ చెట్టు కింద పడుకుంటాను
అని చెప్పి ఒక మంచి మామిడి చెట్టు కింద పడుకున్నాడు. గంగయ్య అన్నీ ఏరి బస్తాల్లో నింపి అక్కడ పెట్టాడు. గిరీశం ఆ బస్తా తీసుకుని గోపాలానికి అప్పగించి,
గోపాలం, ఇది అమ్మేసి ఒకరోజు కూలీ గంగయ్యకి ఇచ్చే
అని చెప్పి వెళ్ళిపోయాడు. గోపాలం ఆ బస్తా మామిడి పండ్లు అమ్మడంతో కూలి డబ్బులు కంటే తక్కువ వచ్చాయి. ఈ విషయం గోపాలం రామనాథంతో చెప్పాడు.
గోపాలం, వీడెప్పుడు మారతాడో అర్థం కావటం లేదయ్యా. కుర్రతనం కదండయ్యా, మెల్లగా తెలుసుకుంటాళ్లే
అంటూ గుమస్తా రామనాథానికి సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు.
ఏంటోనయ్యా, నేను కన్ను మూసేలోపు వీడు ప్రయోజకుడవ్వటం చూడలేనేమో అనిపిస్తుంది. అయ్యో, అవేం మాటలండి, పెళ్లి చేస్తే చిన్నబాబుగారే మారతారు. ఇలా గాలికి తిరుగుతూ ఏ కష్టమూ పడని అబ్బాయికి ఎవరయ్యా పిల్లనిస్తారు? ఏ అమ్మాయి గొంతని చూస్తూ చూస్తూ కొయ్యాలి చెప్పండి
అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ చెప్పాడు రామనాథం.
మట్టిని బంగారంగా మార్చే పనే చేస్తాను అంటున్నాడు. అలాంటి విద్యలెక్కడుంటాయ్యా
అంటూ బాధపడుతూ కొడుకు గురించి ఆలోచించసాగాడు.
పెద్దవాళ్ళు మీరే ఇలా డీలా పడిపోతే ఎలాగండి
అని తన స్థాయిలో ఏదో సర్ది చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంట్లో గుమాస్తా గోపాలం ఏదో ఏమరపాటుగా ఉండడం కూతురు సరళ గమనించింది. నాన్నా, నాన్నా అంటూ 2-3 పిలుపులకి గోపాలం పలికాడు. ఏంటి నాన్నా, ఏమైంది? ఏంటేదో ఆలోచిస్తున్నారు అని ప్రేమగా అడిగింది. దాంతో గోపాలం కూతురికి జరిగిందంతా చెప్పాడు.
అయ్యగారిని చూస్తుంటే మనసు చాలా కష్టంగా ఉంది తల్లి.
నాన్నా, దీనికి నా దగ్గర పరిష్కారముంది అంటూ ఒక ఆలోచన చెప్పింది. వెంటనే తర్వాత రోజు గోపాలం ఆ ఆలోచన రామనాథానికి చెప్పాడు. వెంటనే రామనాథం సరళను పిలిచి,
మా వాడిని నువ్వు నిజంగా మారుస్తావా తల్లి?
నన్ను నమ్మండయ్యగారు అని నమ్మకంగా చెప్పింది. రామనాథానికి కూడా కొంచెం నమ్మకం కలిగింది. తర్వాత రోజు రామనాథం, గోపాలం అలాగే సరళ నిలబడి గిరీశాన్ని పిలిపించారు.
ఏంటి నాన్న పిలిచారంట? నువ్వెప్పుడూ అడుగుతూ ఉంటావు గదా, మట్టిని బంగారం చేసే విద్య కావాలి అని. అలాంటి విద్య ఇదిగో ఈ అమ్మాయికి తెలుసునంట
అనగానే గిరీశానికి చాలా సంతోషం వేసింది.
అవునా, ఏంటది
అంటూ కొంచెం ఆశ్చర్యంగా అడిగాడు.
ఏమీ లేదండి, అరిటాకుల్ని కాల్చి చేస్తే వచ్చిన బూడిద 2 కిలోలు మీ చేత్తో మీరు తీసుకొస్తే మట్టిని బంగారం చెయ్యొచ్చు అనగానే గిరీశం చాలా సంతోషపడి వెంటనే అరిటాకుల్ని కాల్చి బూడిద చేయటం మొదలుపెట్టాడు. కాని ఆ అరిటాకుల బూడిద సరిపోలేదు. వెంటనే 2 ఎకరాల భూమిని తీసుకొని అరటి పంట వేశాడు. ఆ పంటని కంటికి రెప్పలా చూసుకుంటూ బాగా పెంచాడు. ఆ అరటి చెట్లు బాగా పెరిగి మంచి గెలలు కూడా కాశాయి. గిరీశం అవేమీ పట్టించుకోకుండా ఆకుల్ని అన్నీ కోసి ఊరవతలికి తీసుకుని వెళ్ళాడు. అరిటాకుల్ని బాగా కాల్చేసి ఆ బూడిద తీసుకుని ఇంటికి వెళ్ళాడు. అక్కడ సరళ, రామనాథం, గోపాలం ఉన్నారు.
ఇదిగోండి, మీరు అడిగింది తీసుకొచ్చాను. బూడిదని బంగారంగా మార్చే విద్యేంటో చెప్పండి
అంటూ ఆత్రంగా అడిగాడు. ముగ్గురు నవ్వుకుని ఒక సంచి నిండా బంగారు నాణాలు పెట్టి గిరీశానికి అందించారు. ఏంటలా చూస్తున్నారు? ఇది బంగారమే, కాకపోతే బూడిద వల్ల వచ్చింది కాదు. మీరు పండించిన అరటిగెలలు అమ్మితే వచ్చింది. కష్టపడి మట్టిలో వ్యవసాయం చేస్తే అది ఖచ్చితంగా బంగారాన్నిస్తుంది. కష్టపడకపోతే ఏదీ రాదు అని బంగారు నాణేలు అందిస్తూ చెప్పింది సరళ. ఆ మాటలకి గిరీశానికి కనువిప్పు కలిగింది. అప్పటినుంచి ఒళ్ళొంచి కష్టపడుతూ కష్టసుఖాలు తెలుసుకున్నాడు. వ్యాపారాన్ని, వ్యవసాయాన్ని సమర్థవంతంగా నడిపించసాగాడు. కొడుకులో వచ్చిన మార్పు చూసి రామనాథం చాలా సంతోషపడ్డాడు. తెలివైన అమ్మాయి పక్కన ఉండాలని సరళను ఇచ్చి పెళ్లి చేశాడు. సరళ సూచనలతో గిరీశం పనితనంలో వాళ్ల ఆస్తి అలాగే సంసారం 3 పువ్వులు 6 కాయల్లాగా సంతోషంగా సాగుతుంది. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.